నా పేరు టి నరసింహులు. మాది తెలంగాణ ప్రాంతం, జోగులాంబ గద్వాల్ డిస్టిక్ అండి, టౌన్. గత 5 సంవత్సరాల నుంచి మేము ప్రెగ్నెన్సీ కోసం చాలా హాస్పిటల్స్ తిరిగినాము. తర్వాత మాకు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వల్ల కొద్దిగా హార్మోన్స్ ప్రాబ్లం ఉన్నాయని, తర్వాత క్రిముల ప్రాబ్లము, కొద్దిగా స్పర్మ్ ప్రాబ్లం ఉండి, తర్వాత ఎక్కడ పోయినా కూడా మాకు కొద్దిగా కాలేదండి. ప్రెగ్నెన్సీ ఫస్ట్ ఒక 3 మంత్స్కి వచ్చిన తర్వాత మిస్క్యారీ అయ్యి ప్రాబ్లం అయిందండి. మళ్ళీ హార్ట్ బీట్ లేదని తీసేసిండ్రు. తర్వాత డైరెక్ట్ ఇంకా ట్యూబ్స్ ప్రాబ్లం ఉన్నాయని చెప్పిందండి ఫస్ట్ మాకి. అంటే ఇంకా డైరెక్ట్ నేను నమ్మలే డాక్టర్ని. అక్కడ ఉన్న డాక్టర్స్ని ఎవరిని కూడా ఇంకా ఎందుకులే ఇట్లా వీళ్ళు వీళ్ళు ఎందుకో చెప్తున్నట్టున్నారు అని చెప్పి నేను కొద్దిగా పట్టించుకోలేదు. ఒక 1 ఇయర్ నుంచి మా మేడం బాగా సెర్చ్ చేసుకుంటూ వచ్చింది. సార్ వీడియో కనిపించింది మాకు. సార్ వీడియోని ఒక 1 ఇయర్ నుంచి బాగా అబ్జర్వ్ చేసింది మా మేడం. ఖచ్చితంగా ఇంకా మా మేడం ఉండి విజయవాడలో సార్ ఉన్నాడు, dr ys babu sir, అక్కడ ట్రీట్మెంట్ బాగా ఇస్తున్నాడు సార్ అని చెప్తే మేము ఇక్కడికి రావడం జరిగిందండి. సార్ వచ్చిన తర్వాత ఫస్ట్ ఇక్కడికి వచ్చిన తర్వాత 2 మంత్స్కి మాకు మెడిసిన్ ఇచ్చిండు. తర్వాత ఇంజెక్షన్స్ ఇచ్చిండు, 2 టీకాలు. ఆ ఇంజెక్షన్స్ తర్వాత ఒక 20 డేస్కి మాకు కన్ఫర్మ్ అయిందండి. 2 మంత్స్కి ట్యాబ్లెట్స్ ఇచ్చిండు. మేము 20 డేస్ వాడినాము. 20 డేస్కి మాకు రిజల్ట్ వచ్చింది.
పెళ్ళి ఎంతకాలం?
5 ఇయర్స్ అయింది సార్ మాకు.
5 ఇయర్స్.
5 ఇయర్స్ అయింది. 5 ఇయర్స్ చాలా హాస్పిటల్స్ తిరిగినా కానీ ఎక్కడ కూడా ప్రాబ్లం క్లియర్గా మాకు ఫైండ్ అవుట్ చేయలే. ఇక్కడికి వచ్చిన తర్వాత సార్ మాట్లాడిన మాటల తర్వాత ఏ ప్రాబ్లంకైనా సొల్యూషన్ ఖచ్చితంగా ఇస్తాడు సార్ ఇక్కడ. దాంట్లో ఎలాంటి సందేహం లేదు, డౌట్ లేదు. సార్ని నమ్మాల ఫస్ట్. ఓపిక ఖచ్చితంగా అవసరం ఇక్కడ. పేషెన్సీ ఖచ్చితంగా ఉండాలి. ఖచ్చితంగా 4 to 6 మంత్స్లో ఖచ్చితంగా రిజల్ట్ వస్తుంది సార్కి ఇక్కడ. నువ్వు ఓపికతోటి మెడిసిన్ వాడాలి, ఇద్దరు ప్రేమానురాగాలతోటి ఉండాలని చెప్పిండు సార్ మాకి. ఖచ్చితంగా హస్బెండ్ వైఫ్ ఖచ్చితంగా కోపతాపాలు ఉండకూడదు. మెడిసిన్ వాడేటప్పుడు కూడా కూల్గా ఉండాలా, ప్రశాంతంగా ఉండాలా, టెన్షన్స్ పెట్టుకోకూడదు అని చెప్పిండు ఎస్పెషల్లీ సార్. మేము అలాగనే చేసినాము. ఎక్కడ కూడా మేము టెన్షన్ పడలే. 5 ఇయర్స్ అయింది కదా, ఇంకా చాలా చుట్టుపక్కల వాళ్ళు, తర్వాత పేరెంట్స్, తర్వాత తోటి సమాజం మనల్ని ఫస్ట్ డిసప్పాయింట్ చేస్తుంటుంది మనల్ని, ఇట్లా అవుతుంది కదా, ఇట్లా అవుతుంది అని. కానీ అవన్నీ మేము తీసుకోలే. సార్ దగ్గరకు వచ్చిన తర్వాత నాకు హోప్ 100% వచ్చేసిందండి. ఫస్ట్ డే ఇలాగే వచ్చినా ఇక్కడనే కూర్చున్నా నేను కూడా. నేను మా మిస్సెస్ వచ్చి ఇక్కడనే కూర్చున్నాము. సార్ మాటలు చెప్పేలోపు నాకు ఇంకా అర్థమైపోయింది సార్ చెప్పే మాటలకే 100% ఇక్కడ రిజల్ట్ వస్తుంది నేను అనుకున్నా. మా మేడం కూడా వెళ్తూ వెళ్తూ మెట్లు దిగుతూ చెప్పిన, 2 మంత్స్ మెడిసిన్ తీసుకున్న తర్వాత మనకు 100% ఇక్కడ రిజల్ట్ వస్తుంది అని చెప్పిన. నేను అన్న మాటలకి సార్ మెడిసిన్ పెట్టిన దానికి 100% అయింది.
సార్ ఏ ప్రాబ్లం ఉన్నా ఖచ్చితంగా మెడిసిన్ ద్వారా క్యూర్ అవుతుందండి. అది నమ్మకం పెట్టుకోవాలి మనం.
20 డేస్లోనే వచ్చేసింది మీకు.
20 డేస్లోనే ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు ఈ మంత్ 22 వస్తే 5 సార్.
ఇప్పుడు ఎన్నో నెల? ఇప్పుడు 5 అయిపోయింది.
5
అది మీది
మాది కూడా 5 సార్.
5 మంత్స్.
అవును సార్.
మీదేమి జరిగింది అసలు? పెళ్ళి ఎంతకాలం అయింది?
మాది 5 ఇయర్స్ అయింది సార్ పెళ్ళి.
పెళ్ళే 5 ఏళ్ళు అయింది మీకు కూడా.
అవును సార్.
ఇద్దరు ఒకే ఏరియానా?
అవును సార్. పక్కన పక్కన సార్.
పక్కదా సార్?
పక్క పక్క జిల్లాలు, అందుకే కలిసి వస్తున్నారు.
100 అవును సార్.
ప్రెగ్నెన్సీలు కూడా టైంకి వచ్చినాయి కరెక్ట్గా, మందులు కూడా కలిసి వస్తున్నారు.
అవును సార్,
ఇక మీది 5 ఇయర్స్ అయింది, ఎక్కడా రాలేదు. అక్కడ ఏం చెప్పారు ప్రాబ్లం మీకు?
మాకు వచ్చేసి కౌంట్ తక్కువ సార్ ఫస్ట్.
కౌంట్ తక్కువ అన్నారు,
తర్వాత మా ఆవిడకి డేట్ కరెక్ట్ రాలేకుండా.
ఇర్రెగ్యులర్ సైకిల్స్ అన్నారు,
అవును సార్. ఇంక ఎక్కడ పోయినా కూడా ఇంకా ఐఎఫ్ అంటున్నారు సార్.
ఇక ఐవీఎఫ్ అంటున్నారు, ఇక లాభం లేదని మన దగ్గరికి వచ్చారు.
అవును సార్. అవును సార్.
నీకెవరు ఎలా తెలిసింది నా గురించి?
మా అన్న ఒక ఆయన వచ్చి వీడియో చూపించినారు మా ఇంట్లో.
ఆహా, నా వీడియో ఆయన మీకు చూపించారు.
మీ వీడియో చూసిన సంవత్సరానికి నేను వచ్చిన సార్.
బా చూసి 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 అప్పుడు వచ్చావు సంవత్సరానికి.
అవును సార్.
వచ్చిన తర్వాత ఎన్నాళ్ళకి ప్రెగ్నెన్సీ వచ్చింది?
5 మంత్స్లో వచ్చేసింది సార్.
5 మంత్స్లో వచ్చింది. చూడటానికి సంవత్సరం పట్టింది కానీ రావడానికి 5 నెలలు సరిపోయింది.
5. అవును సార్.
మొత్తానికి ప్రెగ్నెన్సీ న్యాచురల్గా వచ్చింది, ఐవీఎఫ్ లేదుగా,
న్యాచురల్గా సార్, ఏమేం లేదు సార్.
న్యాచురలే సార్,
ఇద్దరికి న్యాచురల్గా వచ్చింది.
న్యాచురల్.
అవును సార్.
చక్కగా ప్రెగ్నెన్సీ రావడమే కాదు, వచ్చింది కూడా ట్యూబుల్లో కాకుండా గర్భసంచిలో వచ్చింది. గర్భసంచిలో రావడమే కాదు, ఫస్ట్ 3 మంత్స్ అబార్షన్ అయ్యే అవకాశం ఉంటుందని మందులు పెట్టాం మనం, మన దగ్గరికి వచ్చి తీసుకెళ్లారు.
అవును సార్,
4th month 5th month అవకరాలు రాకూడదని మళ్ళా మందులు ఇచ్చాము, అవి కూడా రాలేదు. ఇప్పుడు 5th month వచ్చింది, చక్కగా బాగానే ఉంది బిడ్డ అన్న తర్వాత మళ్ళా ఇక్కడికి వచ్చారు మందులు తీసుకెళ్ళడానికి. ఇక మనమే ఉంటున్నామంటే అక్కడే వాడుకోండి, అక్కడే డెలివరీ అవ్వండి అని చెప్తున్నాం.
అవును సార్.
అది ఓకే అండి, రైట్, ఆల్ the best. అలాగే మీరు ఆ దేవుణ్ణి అలాగే నమ్మి, ఇప్పుడు ఎలాగైతే దేవుడు ఎన్నాళ్ళు మీకు దారి చూపించి ఇక్కడికి తీసుకొచ్చి ప్రెగ్నెన్సీ ఇచ్చాడో, బిడ్డని కాపాడుతూ ఉన్నాడో, అలాగే ముందు కూడా అలాగే కాపాడి మీ చేతిలోకి ఆ బిడ్డ వచ్చేటట్టు చేసి మిమ్మల్ని మాతృదేవతలుగా పితృదేవతలుగా మార్చాలని చెప్పి ఆశీర్వదిస్తున్నాను. God bless you.
Thank you sir.
Right, all the best, all the best. మొత్తానికి నువ్వు ఆయనకి ధైర్యం ఇచ్చావు, మాట్లాడాడు ఆయన కూడా.